మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి మీ arch bishop doctor Joshua Daniel Chekuri, జాతీయ అధ్యక్షుడు. గడిచిన కొన్ని రోజుల క్రితం కొంతమంది మతోన్మాదులు పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లుకు సంబంధించిన కొంతమంది రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం మరి పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు వారిని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఎన్ని మసీదులు, ఎన్ని చర్చిలు ఉన్నాయి, వాటికి పర్మిషన్లు ఉన్నాయా లేవా అని R T I Act two thousand five ప్రకారం అడిగారు. వాస్తవానికి ఎలాంటి సర్వేలు కూడా నిర్వహించొద్దని గౌరవ సుప్రీంకోర్టు వారు గడిచిన సంవత్సరంలో జడ్జిమెంట్ ఇచ్చారు. అయినా ఈ మతోన్మాదులు మత విద్వేషాలు రెచ్చగొడటానికి ఆర్టీఐ యాక్ట్ ప్రకారం తప్పుడు సమాచారాన్ని పొంది వీటిని ఆధారం చేసుకొని చర్చిల మీద, మసీదుల మీద దాడి చేసి మత సామరస్యతను దెబ్బతీసి హిందువులు, ముస్లింలు, క్రైస్తవుల మధ్య సోదరభావాన్ని నాశనం చేయాలనే దురుద్దేశంతో కుట్రపూరితంగా ఈ అర్జీని పెట్టడం జరిగింది. అయితే మేము కూడా ఏం చేసామంటే టిట్ ఫర్ టాట్ లాగా మతోన్మాదులు ఏ బాటలో వెళ్ళారో అదే బాటలో ఆర్టీ యాక్ట్ ప్రకారం మార్చి నెల మూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంన సేమ్ డిపార్ట్మెంట్ని మేము అడిగాం. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయి, ఆ గ్రామ పంచాయతీల్లో ఎన్ని హైందవ దేవాలయాలు ఉన్నాయి, ఆ హైందవ దేవాలయాల పేర్లు తెలపండి, ఆ గ్రామ పంచాయతీ పేర్లు తెలపండి, ఆ హైందవ దేవాలయాలు ప్రభుత్వ స్థలాల్లో నిర్మించారా లేదా వారి సొంత రిజిస్ట్రేషన్ స్థలంలో నిర్మించారా, అలాగే మరి హైందవ దేవాలయాలకి కలెక్టర్ వారి నుండి కావచ్చు, గ్రామ పంచాయతీ వారి నుండి కానీ ఎలాంటి అనుమతులు ఏమైనా తీసుకున్నారా అని మేము కూడా మార్చి నెల మూడవ తారీఖున సంబంధిత డిపార్ట్మెంట్ని ఆర్టీఐ యాక్ట్ ప్రకారం అడగడం జరిగింది. వాస్తవానికి ఈ అర్జీ పెట్టిన R T I Act two thousand five ప్రకారం కలెక్టర్ వారు NOC తీసుకున్నారా లేదా అని అర్జీ పెట్టిన ఆ మతోన్మాదికి చట్టం తెలియదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జీవోలు తెలీదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మెమోలు తెలీదు, గౌరవ న్యాయస్థానాల తీర్పులు కూడా తెలీదు. ఎందుకు నేను ఈ మాట అంటున్నాను అంటే కలెక్టర్ వారి NOC చర్చీలకు అవసరం లేదు. As per memo of two thousand twenty two ప్రకారం దీనినే గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు వారు కూడా రెండు వేల ఇరవై రెండవ ఆ కేసు తీర్పులో జడ్జిమెంట్లు ఇచ్చారు. మరి ఈ మతోన్మాదులకి కలెక్టర్ వారి దగ్గర నుండి NOC అవసరం లేదని తెలియని ఈ మూర్ఖులు కలెక్టర్ వారి దగ్గర నుంచి NOC తీసుకున్నారా చర్చిలు కానీ మసీదులు కానీ అడగటం చట్ట పరిధి దాటి అడగటం జరిగింది. కాబట్టి క్రైస్తవులు, ముస్లిములు, అలాగే నిజమైన హైందవులను కూడా నేను ఇందు మూలముగా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరెవరు భయపడాల్సిన అవసరం లేదు. కలెక్టర్ వారి NOC అవసరం లేదు. హైందవ దేవాలయాలకన్నా, మసీదులకైనా, చర్చిలకైనా వాటి నిర్మాణానికి కలెక్టర్ వారి NOC అవసరం లేదు. దీనిని రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఒక మెమో ద్వారా కలెక్టర్ వారి అధికారాలని తీసివేసి గ్రామ పంచాయతీ వారికి లేదా మున్సిపాలిటీ వారికి అధికారాలని బదిలీ చేశారు. కాబట్టి టోటల్ గా ఈ మతోన్మాదులు అడిగిన ఇన్ఫర్మేషన్ మనం ఇవ్వాల్సిన అవసరం లేదు. అలాగే మనం అడిగాము, మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అటు హైందవ దేవాలయాల్ని వాటి వివరాలు తెలపాలి, తెలిపితే అన్ని మతాలకు సంబంధించిన గుడులకి తెలపాలి. కాబట్టి దీనిని మేము అడిగాం. ఈ విషయం మీద నిజమైన హైందవులు స్పందించి, ఇగో మీ పేర్లు చెప్పుకొని హైందవులు కానీ మతోన్మాదులు మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు. ఇందు మూలముగా మనం కూడా వాళ్ళు ఏ బాటలో వెళ్ళి మనల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారో మనం నిజమైన హైందవులు ఇబ్బంది పెట్టం కానీ ఇదిగో ఈ హైందవుల ముసుగులో ఉన్న ఈ మతోన్మాద దుర్మార్గుల్ని చట్టంతోనే పట్టించి బుద్ధి చెప్పడానికి మనం వారి బాటలోనే వెళ్ళి అదే రీతిలో మనం అడుగుదాం అనే విషయాన్ని నేను తెలియజేస్తూ, ఎవరు కూడా చర్చి వద్దకు వచ్చి ఏం ఇన్ఫర్మేషన్ అడిగితే లెక్క చేయొద్దు, అడగవద్దు. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏ మెమో అయితే పాస్ చేసిందో తిరిగి ఆ మెమోని క్యాన్సిల్ చేసింది. ఒకటి, గౌరవ సుప్రీంకోర్టు వారి ఆదేశాల ప్రకారం మత సంబంధమైన వాటికి ఎలాంటి సర్వేలు చేయకూడదు. రెండు, కలెక్టర్ వారి NOC అవసరం లేదని రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. మూడు, మరి కలెక్టర్ వారి NOC అవసరం లేదని గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు వారు రెండు వేల ఇరవై రెండో తీర్పులో చెప్పినారు. అలాగే ఇంకెవరు కూడా మనల్ని వచ్చి అడగటానికి హక్కు లేదని తెలియజేస్తూ, మిమ్మల్ని ఒకవేళ ఎవరైనా ఇబ్బంది పెడితే మీరు అదే రీతిలో మాట్లాడండి, మా సీజేఎస్కి తెలియజేయండి. నా cell number seven nine eight nine three double four one double two. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.